స్త్రీశక్తి పథకం సూపర్ సక్సెస్. కోవూరులో స్త్రీశక్తి విజయోత్సవ సభలో వేమిరెడ్డి దంపతులు, భారీగా హాజరైన మహిళలు. మహిళలకు ఆగస్టు 15 నుంచి సూపర్ 6 పథకంలో భాగంగా అమలు చేసిన స్త్రీశక్తి పథకం సూపర్ సక్సెస్ అయిందని, సూపర్ 6 పథకాలను 90% చంద్రబాబు నాయుడు అమలు చేశారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. సోమవారం నెల్లూరు జిల్లా కోవూరు తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన స్త్రీశక్తి విజయోత్సవ సభకు ఆయన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన హామీలను అన్ని చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారని, మహిళలకు ఎన్నో ఉచిత పథకాలు, అభివృద్ధి రెండింటినీ సమపాలనలు చేస్తున్నారన్నారు. అలాగే మహిళలకు పెద్దపీట వేస్తూ కోవూరు నియోజకవర్గంలో ఒక మహిళకు సీటును కేటాయించి ప్రోత్సహించారన్నారు. అలాగే రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి సంక్షేమం చేయడం జరుగుతుందన్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, సూపర్ 6 పథకాలలో ఎక్కువగా లబ్ధి పొందింది మహిళలేనని, మహిళలకు ఉచిత గ్యాస్, స్త్రీశక్తి ఉచిత బస్సులు వంటి పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేశారన్నారు. ప్రతి మహిళ ఓ శక్తిలాగా ఎదిగి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలన్నారు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ P4 కార్యక్రమంలో భాగంగా భాగస్వాములు కావాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అమలు చేశారన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పేదలకు ఉచితంగా చేసే బీపీఎల్ యాత్ర కార్యక్రమాన్ని త్వరలో కోవూరు నియోజకవర్గంలోనే ప్రారంభిస్తామని అన్నారు. అలాగే నియోజకవర్గంలో నాయకులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. సేవాభావం కలిగిన మహిళలకు పురస్కారాలు నిర్వహించి సన్మానం చేశారు. అనంతరం తెల్లపూరు కాలనీలో క్యూఆర్ కోడ్తో ఏర్పాటు చేసిన ఆధారిత కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను వారు పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇలా మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని మీరు ఇచ్చేయండి. ఇది చాలు మనకి. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా సంక్షేమం అని, మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని. ఒకటా రెండా ఎన్నెన్ని 83వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రభుత్వం మహిళల పక్షపాత ప్రభుత్వం అని మీకందరికీ తెలుసు. ఆ రోజే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పెద్ద ఆయన మన నందమూరి తారక రామారావు గారు, మన పార్టీ స్థాపకులు. అదేవిధంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళలు కూడా చదవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఎప్పుడో 40 సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారి అండతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనల నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా 1వ తేదీ కల్లా అవాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సేవల్లో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరిచేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు. అదేవిధంగా డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. గత రబీ సీజన్ లో రైతులకు అండగా నిలిచిన మన ప్రభుత్వం టైంకి మనం ధాన్యం కొనుగోలు చేసి 24 గంటల లోపల అమాలీలతో సహా అమాలీలకు రావాల్సిన డబ్బులతో సహా మొత్తం అందరి అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మెగా డిఎస్సిలో ఎంతో మంది 16,000 మంది ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది. అందులో ఇద్దరు కూడా ఉన్నారు అనుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మహిళ, విడవలూరు మండలం నుంచి 4 జాబ్లో ఆమె మెగా డిఎస్సిలో రావడం ఈ మన మహిళా శక్తి ఇది అని చెప్పి నిరూపించిన ఆమెకి ఇప్పుడు మనం ఇక్కడ సన్మానం కూడా చేయబోతున్నాం.